వి న్యూస్కి స్వాగతం. పల్నాడు జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు వినుకొండ పట్టణ సీఐ బి ప్రభాకర్ ఆదేశాల మేరకు పట్టణంలో ద్విచక్ర వాహనాలపై సెల్ ఫోన్లు మాట్లాడుతున్న వారిపై కఠిన చర్యలు.
అందరికీ అందరికీ నమస్కారం. ఈరోజు మేము జస్ట్ ఒక బందోబస్తు నిమిత్తం రోడ్డు మీదకి వెళ్ళి అట్లా నిలబడితే దరిదాపుల్లో ఒక పది నిమిషాలు ఇరవై నిమిషాలు నిలబడ్డాము. ఆ ఇరవై నిమిషాల్లో ఇరవై మందిని చూసాము. సెల్ ఫోన్లో జేబులో ఇలాగా సెల్లో చెవులు ఇలా పెట్టుకొని ప్లస్ మాట్లాడుతూ పోతూ డ్రైవ్ చేస్తున్నారు. దీనివల్ల ఎంతో ప్రమాదం ఉంది. సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయడం వల్ల ఆ టైంలో మైండ్ ఎక్కడో ఉంటుంది, ఆ డ్రైవింగ్ ఉంటుంది. సపోజ్ ఇలాగ సెల్ ఫోన్ చెవిలో పెట్టుకొని ఇలా భుజాన్ని కానించుకుని పోతుంటే అది మిస్ అయితే ఆటోమేటిక్గా మనం సడన్గా అదేదో పట్టుకునే దానికి ప్రయత్నం చేస్తామో ఆ ప్రయత్నంలో భాగంగా బండి అదుపు తప్పి పడిపోతుంది. ఆ పడిపోయే విధానంలో ఎదురుగా ఎవరినైనా కొడతారు, వాళ్ళకి దెబ్బలు తగులుతాయి, వీళ్ళకి దెబ్బలు తగులుతాయి. కాబట్టి ఇప్పుడు ఏళ్ళకి ఏళ్ళకి ప్రమాదం జరగడమే కాకుండా ఎవరో దారిన పోయే అమాయకులకు కూడా ఆ ప్రమాదం సంభవించి గాయాలు అవటము, చనిపోవడం ఇది జరుగుతుంది. కానీ దయవుంచి పట్టణ ప్రజలందరికీ కూడా మరియు చుట్టుపక్కల గ్రామ ప్రజలందరికీ కూడా ముఖ్యంగా మనకు సెల్ ఫోన్ డ్రైవింగ్ అవాయిడ్ చేయండి. ఏదైనా ఫోన్ వచ్చిందనుకో జస్ట్ ఒక పక్కన ఆపుకోండి, ఆపి మాట్లాడండి. ఎంత రెండు నిమిషాలు ఏం మునిగిపోయింది దాంట్లో, మనం మనం ఎంతో టైం వేస్ట్ చేస్తుంటాం. కానీ ఒక రెండు నిమిషాలు పక్కన బండి ఆపుకుని మాట్లాడితే పోయేది ఏం లేదు కదా. కాబట్టి అందరికి కూడా విజ్ఞప్తి, దయవుంచి సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయొద్దు. మేము స్పెషల్ డ్రైవ్ కూడా డైలీ కండక్ట్ చేస్తున్నాము మా ఎస్పీ గారి ఉత్తర్వుల ప్రకారం. కంటిన్యూషన్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ వాళ్ళతోటి మరి మేము కలిసి చేస్తూ ఉన్నాం. దయవుంచి మీరు సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయొద్దు. అలాగే హెల్మెట్లు ధరించుకోవాలి, సీట్ బెల్ట్ ధరించాలి వైల్ డ్రైవింగ్. కాబట్టి అందరికీ కొంతమంది అన్నా ఈ దీన్ని ఇది న్యూస్ చూసి కొద్దిగా కొంతమంది కన్నా మార్పు వస్తుందని కోరుకుంటున్నాను. Thank you.